హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో గోవింద స్వామి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. తిరుపతిలో జరిగినంత ఘనంగా అయితే ఇక్కడ జరుగుతాయి. సో మీ అందరి కోసం చిన్న చిన్న వీడియోస్ అయితే షూట్ చేశాను. సో వాటన్నిటినీ చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోతాయి, మీరు చూసేయండి.
ఇక్కడి నుంచి అయితే మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో వెంకటేశ్వర స్వామిని అయితే ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారండి. సో జనం అయితే ఉన్నారు కదా, వీళ్ళంతా గ్రామ ప్రజలండి. బయట నుంచి కూడా కొంతమంది జనం అయితే వచ్చారు. సో రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. సో చూసారు కదా, నేను వీడియో తీస్తుంటే అందరూ నా వైపు విచిత్రంగా చూస్తూ ఉన్నారు. సో వీళ్ళంతా విలేజ్ వాళ్ళు అనమాట. సో చాలా ఘనంగా జరిగింది వెంకటేశ్వర స్వామి ఊరేగింపు. సో అలాగే మీకోసం నేను అలంకరణ మొత్తం వీడియో తీశాను. సో అదంతా మీకు చూపిస్తాను అనమాట. సో మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. అదేంటంటే వెంకటేశ్వర స్వామి మహత్యం అండి. సో ఇక్కడ ఈ ఊళ్ళో తిరుమలలో కట్టించే విధంగా చాలా ఖర్చు పెట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని తిరుమలలో అయితే ఎలా ఉంటారో అలాగే స్వామివారిని కూడా అలా రెడీ చేసి టెంపుల్ అయితే కట్టించారండి. బ్రహ్మోత్సవాలు అయితే 9 రోజులదే జరిగాయండి. చాలా ఘనంగా జరిగాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషంగా జరిగింది. వీళ్ళంతా మా రిలేటివ్స్ అండి. సో మా ఇంటి పక్కన వాళ్ళు. సో స్వామివారి కోసం నైవేద్యం అయితే తీసుకొని వచ్చారు. సో చూసారు కదా, సో సాంగ్స్కి డ్యాన్స్లు కూడా వేస్తున్నారు. కోలాటం అయితే చాలా బాగా వేశారండి. సో ఇది మా ప్లేటేనండి. సో ఇది మా పక్కన ఇంటి వాళ్ళు. సో స్వామివారి కోసం మేమైతే రెడీగా ఉన్నాము. స్వామివారు వస్తే మా ఇంటి నుంచి కూడా నైవేద్యం ఇవ్వాలని అనుకుంటున్నాము. సో చూడండి, ఇక్కడ స్వామివారిని ఊరు మొత్తం ఊరేగిస్తున్నారండి. సో ప్రతి ఇంటి నుంచి కూడా నైవేద్యం అనేది స్వామివారికి వెళ్తుంది. సో స్వామివారిని మనసారా దర్శించుకొని మనస్ఫూర్తిగా స్వామిని చూసుకొని కోరికలు కోరుకుంటారండి. స్వామివారి అలంకరణ ఎంత బాగుందంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చిందండి. చూడండి, లైట్స్ కానీ ఫ్లవర్స్తో డెకరేషన్ కానీ చాలా చాలా బాగుంది. ఊరు మొత్తం ఊరేగించారండి. సో ఇది కోలాటం అండి. సో బయట నుంచి వీళ్ళని తీసుకొని వచ్చారు. సో చాలా బాగా వేశారండి కోలాటము. ఊరు మొత్తం తిరిగి ఊరేగించారు కదా. సో వీళ్ళు చాలా ఓపికగా అర్ధరాత్రి 1 గంట అయ్యేంత వరకు కూడా ఊరేగింపు జరిగిందనమాట. సో పూర్తయ్యేంత వరకు ఎలాగా అలసిపోకుండా ఎంత బాగా చేశారంటే మాటల్లో కూడా చెప్పలేను. అసలు కాసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా ఊరు మొత్తం తిరిగి తిరిగి ఆడారు. చాలా బాగా ఆడారండి కోలాటము. సో నాకైతే బాగా నచ్చింది. వీళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి. సో మంచి మంచి సాంగ్స్ పెట్టారు, డీజే సాంగ్స్. ఇలాగా కోలాటం వేయడం అనేది చాలా చాలా మంచిది. సో పిచ్చి పిచ్చిగా ఎగరకుండా. సో ఇదైతే నాకు బాగా నచ్చిందండి. సో చాలా కొత్తగా ఉంది, ట్రెండ్ మార్చాలి. సో ఇదైతే నాకు బాగా నచ్చింది కోలాటం వేయడం. అండ్ స్వామివారిని వెంకటేశ్వర స్వామి వారి గుడి గురించి అయితే చెప్తానండి. సో మా కళ్యాణం అయితే అక్కడే జరిగింది. మా కళ్యాణమే కాదండి, గ్రామంలో ఎవరి కళ్యాణమైనా గుడి దగ్గర ఎంతో ఘనంగా జరిపిస్తారు. సో చాలా చాలా బాగుంటుంది చూసేందుకు. కళ్యాణం జరిగిన వెంటనే స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. స్వామివారే కాదండి, వెంకటేశ్వర స్వామివారి గుడి కింద రాధాకృష్ణుల గుడి కూడా ఉంది. పక్కనే వినాయక స్వామి టెంపుల్ కూడా ఉంది. సో అందరినీ దర్శించుకోవచ్చు. శనివారం శనివారము గుడిలో విశేషంగా పూజలు అయితే జరుగుతాయండి. ఎంతో ఘనంగా జరుగుతాయి. అభిషేకాలు చాలా బాగా జరుగుతాయి. తిరుపతిలో చాలా ఘనంగా జరుగుతాయని మనందరికీ తెలుసు. ఇంచుమించు తిరుపతిని పోలిన విధంగా అయితే ఈ గుళ్ళో అయితే పూజలన్నీ జరిపిస్తారండి. సో విగ్రహం కూడా స్వామివారిది చాలా పెద్ద విగ్రహము. మీకోసం నేను లాస్ట్లో వీడియో అయితే యాడ్ చేస్తాను. సో చాలా చాలా బాగుంటుంది. సో అక్కడ పూజారులు కూడా అక్కడ జనాలతో బాగా కలిసిపోయి పూజలని ఘనంగా జరిపిస్తారండి. అక్కడైతే నాకు బాగా నచ్చింది, చాలా బాగుందండి. సో గుడి యొక్క ప్రాంగణం ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. సో ఆ గుడి కోసం ఆ ఊరి ప్రజలు చాలా ఖర్చు పెట్టారు. గ్రామ ప్రజలు చందాలు వేసుకొని మరీ గుడిని బాగా డెవలప్ చేశారండి. గుడి అయితే చూసేందుకు చాలా చూడముచ్చటగా ఉంటుంది.
స్వామివారి ఊరేగింపు అయితే కన్నుల పండగగా జరిగిందండి. ఒకవైపు కోలాట నృత్యాలు, మరొక వైపు డీజే సాంగ్స్, మరొక వైపు మంగళ వాయిద్యాలు. మామూలుగా లేదండి బాబోయ్, చూసేందుకు రెండు కళ్ళు సరిపోలేదు. ఇవే కాకుండా స్వామివారి అలంకరణ పూలతో లైట్లతో చాలా చాలా అందంగా అలంకరించారండి. ఊరు మొత్తం లైట్స్ అనేవి ఆ చుట్టారండి. చాలా చాలా బాగుంది. ఊరు చుట్టూరు లైట్స్ అనేవి పెట్టారు. చూసేందుకు ఎంత బాగుందో. చాలా ఖర్చు పెట్టారండి బాబోయ్. ఈసారి బ్రహ్మోత్సవాలు అయితే ఎంతో ఘనంగా చేశారండి. ప్రతిసారి బ్రహ్మోత్సవాలు అనేవి ఘనంగానే జరుగుతున్నాయి. సో ఈసారి జరిగినట్టుగా మాత్రం ఏసారి జరగలేదు. సో స్వామివారిని ఒకసారి చూడండి. సో స్వామివారి వాహనం ఇది, ఎంత బాగుందో చూడండి. సో స్వామివారి అలంకరణ, స్వామివారు అయితే గుర్రం మీద అయితే ఉన్నారు. సో చూసేందుకైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు. సో చూసారా స్వామివారి అలంకరణ ఎంత దగ్గరగా ఎంత బాగుందో. నాకైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు చూసేందుకు, అంత చూడముచ్చటగా ఉందన్నమాట. సో చాలా చాలా బాగుంది. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చాలా బాగుంది. దగ్గరగా ఫోన్లో అయితే కాదండి, డైరెక్ట్గా అయితే ఒక రేంజ్లో అయితే ఉంది. చాలా బాగుంది. సో చూడండి స్వామివారిని ఎంత బాగా ఉన్నారో. సో ఆయన వాహనం మీద ఎంత బాగా కూర్చొని ఉన్నారో. వారు మా హస్బెండ్ అండి.
నేను వీడియో తీస్తూ ఉంటే చూస్తూ ఉన్నారనమాట. సో చూడండి, ఇంకొక విషయం మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ గుడి కోసము మొత్తం 1,30,00,000 అయితే ఖర్చు అయిందండి. గ్రామ ప్రజలంతా ఇలా చందాలు వేసుకొని, సో తిరుమలలో ఎలా ఉందో అలాగే ఇక్కడ కూడా స్వామివారి గుడిని అయితే ఏర్పాటు చేశారు. సో చూసేందుకు స్వామివారి విగ్రహం అయితే తిరుమలలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది, అంత ఘనంగా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది, చూసేందుకు రెండు కళ్ళు కూడా సరిపోవండి. సో స్వామివారి గుడి అయితే ఊరికి మధ్యలో ఉంటుందండి. సో చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా వచ్చి స్వామివారి దర్శనం కూడా చేసుకుంటారు. సో ఊరు మొత్తం కలిసిమెలిసి ఉండి స్వామివారికి బ్రహ్మోత్సవాలు అనేవి ఎంతో ఘనంగా జరిపిస్తారండి. బ్రహ్మోత్సవాలనే కాదు, ప్రతి శనివారం కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడల్లా భోజనాలు అయితే పెడతారండి, అన్నదానాలు అయితే చేస్తారు. సో నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.